ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు వందనములు తెలియజేసుకుంటూ, వర్షాకాలంలో వేడివేడిగా మల్లెపూలు గోల దైవజనులు మాట్లాడినటువంటి వ్యాఖ్యలను ఈరోజు మరి న్యూస్ మీడియాలో అలాగే అనేక మంది మరి ఈరోజు వివాదాస్పదంగా మాట్లాడుతున్నటువంటి విషయాన్ని ఈరోజు కొన్ని విషయాలుగా మనం మాట్లాడుకుందాం. దైవ సేవకులు ఈ మల్లెపూల గురించి ఎవరో బజారు స్త్రీలు పెట్టుకుంటారు, సంఘాలకు వచ్చేవారు పెట్టుకోరు అని వ్యాఖ్యలు చేసినట్టుగా మనం చూసాము. ఆ మాటను పట్టుకుని సేవకులు తప్పు మాట్లాడారు అని మహిళలు ఈరోజు వారికి అవమానం కలిగినట్లుగా మరి ఈరోజు మహిళా సంఘాల వారందరూ కూడా పెద్ద పెద్ద గగ్గులు పెడుతున్నారు. న్యూస్ మీడియాలో ఎవరండి ఇలాగా ఎవరున్నారు, ఎవరు ఎవరు అని అంటున్నారండి. ఏమండి, సినిమా పాటలు ఎన్నో వచ్చినాయి. సన్నజాజి పక్క మీద సంక్రాంతి, సన్నజాజి పూలు పక్క మీద సంక్రాంతి అని ఒక పాట, మల్లెపూలు గొళ్ళుమన్నాయి పక్కలోనని మరొక పాట, ఇలా ఎన్నో పాటలు వచ్చినాయి కదా. సినిమా పాటలు అయితే బాగుంటాయి కానీ ఎవరైనా క్రైస్తవ సేవకులు ఏదన్నా అంటే చాలా తప్పు పట్టుకుంటున్నారు. అది ఆయన ఏ ఇంటెన్షన్తో అన్నాడో నాకైతే తెలీదు. కానీ ఒకవేళ ఆయన ఇంటెన్షన్ ఒకవేళ ఇతరులను కించపరిచేలా ఉంటే కనుక అది తప్పే. ఒకవేళ ఆయన తప్పుగా మాట్లాడితే ఆయన సభాముఖంగా న్యూస్ మీడియాలో అందరి పక్షాన క్రైస్తవుడిగా క్షమాపణ చెప్పవలసినటువంటి అవసరత ఆయనకుంది. అయితే మరొక విషయాన్ని మీ ముందుంచదలుస్తున్నాను. అది ఏమిటంటే, మేము నమ్మినటువంటి పరిశుద్ధ గ్రంథములో మేము నమ్మినటువంటి పరిశుద్ధుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువు నమ్మిన మేము ఆయన కన్నా తల్లటువంటి మరియమ్మ గారు బైబిల్లో ఉన్నారు. మరి అదే మరియమ్మ గారి గురించి చాలా నీచాతి నీచంగా ఆమె స్త్రీని అవమానించి, ఆమె స్త్రీ యొక్క వ్యక్తిత్వాన్ని కించపరిచి, ఆమె ఎవరో సైనికుడితో ఉందని, వేరెవరితో యేసుప్రభును కన్నదని, అక్రమ సంబంధం పెట్టుకుందని, 2000 సంవత్సరాల క్రితం జరిగినటువంటిది వీళ్ళు చూడకపోయినా ఈ రోజున అనేక మంది మరి మన సహోదరులు మాట్లాడుతున్నప్పుడు మరియమ్మని కించపరిచినప్పుడు, పువ్వుల గురించే ఎంత రచ్చ చేసినప్పుడు, మరి మరియమ్మ గారి గురించి ఆమె కూడా మాతృమూర్తి, ఆమె కూడా స్త్రీయే కదా. మరి ఆమె గురించి చెడ్డగా మాట్లాడినప్పుడు ఈ మహిళా మండల వాళ్ళు కానీ వీళ్ళందరూ ఏమైపోయారు?
దీనికంటే ముందుగా అది జరిగింది కదా. మరి ఆ విషయంలో ఇతర మతాలను మనం కించపరచకూడదు. ఆమెను ఎంతో గౌరవంగా చూస్తారు, ఎంతో ఉన్నతంగా చూస్తారు. ఆ మరియమ్మ గారిని ఒక తల్లిలా చూస్తారు, ఎంతో గౌరవిస్తారు. క్రైస్తవులు ఎంతో మరి ఆమెను ఎంతో గౌరవంగా చూస్తారు అని వారి మనోభావాలు దెబ్బతింటాయేమో, మనం ఇలా అనకూడదని మీరు ఎందుకు అనుకోలేదు? మరొక విషయం ఏంటంటే, అసలు ఈ అలంకరణ విషయంలో క్రైస్తవులుగా, సేవకులుగా మనం పరిపూర్ణమైనటువంటి వాక్యాన్ని మనం నేర్చుకోవాలి. అసలు ఈ ప్రకృతిలో ఉన్న పూలన్నీ కూడా మనుషుల కోసమే పెట్టాడు. అది నువ్వు అలంకరించుకుంటావో అలంకరించుకోవో నీ ఇష్టం. మల్లెపూలు పెట్టుకుంటావు, కనకాంబరాలు పెట్టుకుంటావు, చామంతి పూలు పెట్టుకుంటావు, లిల్లీ పూలు పెట్టుకుంటావు, లేకపోతే రోజా పూలు పెట్టుకుంటావు, గులాబీ, ఏదో నీ ఇష్టం. నువ్వు ఏ పూలు పెట్టుకున్నా అది దేవుడు నీ కొరకే ఇచ్చాడు. ప్రపంచంలో ప్రతి ఒక్కరికి ఇచ్చాడండి దేవుడు. మరొక విషయం ఏంటంటే, హైందవ సహోదరులను కానీ, ముస్లిం సహోదరులను కానీ, ఏ ఇతర సహోదరులను కూడా మనం అవమానపరిచేటట్లుగా మన ఇంటెన్స్ ఏదైనా సరే బయటికి వచ్చేటప్పుడు, మన మాట బయటకు వచ్చేటప్పుడు ఎదుటి వారిని గాయపరచకుండా ఉండడం చాలా ప్రాముఖ్యమైన విషయం. కనుక ఈ విషయాలన్నీ మీ దృష్టిలో ఉంచండి. క్రైస్తవులు పెదవి కదిపితే ఈ రోజున పోరాటాలు, ధర్నాలు ఇవన్నీ చేస్తున్నారు. మరి క్రైస్తవుల్ని సేవకులను అంటున్నారు. మంచి సేవకులు ఉన్నారు కదండి, వాళ్ళని అంటున్నారు. అలాగే క్రైస్తవులు ఉన్నటువంటి స్త్రీలను అంటున్నారు. మరి ఎంతమందిని కించపరిచినప్పుడు, ఎంతమందిని అవమానపరిచినప్పుడు, మేము నమ్మిన ప్రభువును అవమానపరిచినప్పుడు, మేము నమ్మిన ప్రభు తల్లిని అవమానపరిచినప్పుడు ఈ మహిళా మండలి వారు అందరూ ఏమైపోయారండి? కనుక దేవుని పిల్లలారా, ఈ విషయంలో మీరు కాస్తగా ఆలోచించండి. ఒకవేళ దైవ సేవకులు చెప్పింది ముమ్మాటికి తప్పైతే క్రైస్తవుడిగా మాకు దేవుడు యేసు ప్రభు వారు నేర్పించింది ఏంటంటే క్షమించటం. ఆ క్షమాపణ అడిగి మీడియా పూర్వకంగా అందరి ఎదుట వారి యొక్క క్షమాపణ చెప్పాలి. ఏమండి, హైందవులే కానీ, ముస్లిమ్సే కానీ, లేకపోతే బుద్ధులే కానీ, జైనులే కానీ, ఎవరైనా దేవుని పిల్లలు అనే ఇంటెన్షన్ ఎప్పుడు కూడా క్రైస్తవుడికి ఉండాలి. మనకందరికి తెలుసు కదండి, అందరూ వచ్చారు, కానీ వారు ఇంకా ప్రభువును గుర్తెరగలేదు. కానీ మన మాటల ధోరణి వల్ల వాళ్ళు ఇంకా దూరం అయిపోతారేమో, వాళ్ళని దగ్గర చేసుకోవాలి తప్ప మన మాట ద్వారాగా వాళ్ళని దూరం చేసుకోకూడదని తెలియజేస్తూ మరి యొక్క విషయాన్ని మీరు గమనించి దీనిలో మంచిని మీరు స్వీకరించి ఎప్పుడు కూడా హైందవ సహోదరులు కానీ, ముస్లిమ్స్ కానీ ఎవరిని కూడా ఇలాంటి వివాదానికి సంబంధించినటువంటి అది ఏ ఇంటెన్షన్తో మాట్లాడినా వారు బాధపడతారు, గాయపడతారు. కాబట్టి అలా మాట్లాడుకోకుండా మంచిగా మాట్లాడని తెలియజేసుకుంటూ, ఈ పువ్వులు అనేవి నువ్వు అలంకరించుకుంటావో అలంకరించుకోవో అది నీ ఇష్టానికి, నీ అభిప్రాయానికి విడిచిపెడుతూ, మరి ఒకవేళ వారు హృదయాలు లేక వాళ్ళ మనోభావాలు దెబ్బతింటే ఖచ్చితంగా మనం క్రైస్తవులుగా వాళ్ళని ప్రేమించి మనం క్షమాపణ చెప్పి వాళ్ళని ఇంకా దగ్గరికి తీసుకోవాలని, ఇలాంటి విషయాలు ఎప్పుడు కూడా సేవకులుగా కానీ విశ్వాసులుగా కానీ క్రైస్తవులు ఎవరు మాట్లాడకూడదని. ఇంటెన్షన్ ఏదైనా మంచిదే కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, లైవ్ వెళ్తుంది కాబట్టి కనుక ఇలాంటి విషయాలు ఎవరు కూడా మాట్లాడకూడదని. వారు ఎన్నో ఇలాంటి పువ్వుల మీద ఎన్నో పాటలు నాకు తెలుసండి, సినిమా పాటలు ఎన్నో పాటలు ఉన్నాయండి. అన్నీ భయంకరమైనటువంటి విషయాలకు సంబంధించినటువంటి పాటలు ఉన్నాయి. వాటిని వారు ప్రశ్నించరు, వాటి అవి ఇష్టం కనుక. క్రైస్తవుడు ఏదైనా నోరు తెరిస్తే క్రైస్తవుని మీదకి ఈరోజు దౌర్జన్యంగా లేకపోతే ఇంకా రకరకాలుగా రావడానికి ప్రయత్నం చేస్తున్నారు. జరిగిన విషయాన్ని జరిగినట్టుగా వివరించడానికి ఎవరైతే మాట్లాడారో వారి ఇంటెన్స్ ఏంటో వారు కూడా బయటపెట్టాలి. అలాగే ఎవరు కూడా అపార్థం చేసుకోవద్దని, ఒకవేళ మీ మనోభావాలు గాయపడితే క్రైస్తవులందరి తరపున మరి మేము మిమ్మల్ని ప్రేమించేవారుగా క్షమాపణ అడుగుతున్నాము. కనుక ఇంతటితో ఈ విషయాలను ముగిస్తే బాగుంటుందని నా మనవి. అందరికీ వందనాలు.